మహానంది మండలం ఆర్ఎస్ గాజులపల్లె రహదారిలోని పాలేరు వాగు వంతెన ప్రమాదకరంగా మారడంతో వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహానంది విజయవాడ రహదారిని కలుపుతూ ఆర్ఎస్ గాజులపల్లి మీద రహదారి ఏర్పాటు చేశారు. ఈ రహదారిలో పాలేరు వాగుపై నిర్మించిన పాత వంతెన ప్రమాదకర స్థాయికి చేరుకుంది. ఈ వంతెనపై నూతన బ్రిడ్జి ఏర్పాటు చేయాలని గత కొన్ని సంవత్సరాలుగా స్థానిక ప్రజలు, యాత్రికులు, వాహనదారుల నుండి డిమాండ్ కొనసాగుతోంది. భారీ వర్షాలు కురిసిన సమయంలో అటవీ ప్రాంతం నుంచి వచ్చే వరద నీరు ప్రమాదకర స్థాయికి ప్రవహించినప్పుడు వాహనాల రాకపోకలు నిలిపివేయడం జరుగుతుంది. పాలేరుకు వరదలు తరచుగా వస్తుండటంతో పాత వంతెన ప్రమాదకరంగా మారింది. బ్రిడ్జి దెబ్బతినడంతో వాహనదారులు ఆందోళన చెందుతున్నారు. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి చొరవతో 7,40,00,000 రూపాయల నిధులతో 3 కిలోమీటర్ల రోడ్డు వంతెన నిర్మాణానికి 2024 ఫిబ్రవరిలో భూమి పూజ చేశారు. కానీ ఇంతవరకు పాలేరుపై నూతన బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోవడం విమర్శలకు దారితీస్తోంది.